తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిన సందర్భంగా గత నాలుగు రోజులుగా ఢిల్లీలో ఉన్న పలు పార్టీల నేతలు, బీసీ సంఘాల నాయకులకు కూడా కలిసి ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న హిందూ బీసీ మహాసభ జాతీయ అధ్యక్షులు బత్తుల సిద్దేశ్వర్ పటేల్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పార్వత సతీష్ కుమార్ పటేల్ ఇద్దరిని అరెస్టు చేసి ఢిల్లీకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కరేలా పోలీస్ స్టేషన్లో ఉంచిన ఢిల్లీ పోలీసులు. ఈ కార్యక్రమంలో ఓబీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం అధ్యక్షులు Alla Ramakrishna, B C Azadi federation founder Jakkani Sanjay, Ambedkar Azadi సంఘం అధ్యక్షులు కొంగార నరహరి, రజక పోరాట సమితి అధ్యక్షులు చాపర్తి కుమార్ కాడ్గే, బండారు గంగాధర్, విశ్వపతి, ఓబీసీ కిరణ్ కుమార్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బీసీ ఆజాదీ సత్యాగ్రహ దీక్ష పూనుకున్నటువంటి మా కామ్రేడ్ బత్తుల సిద్ధేశ్వర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, జీవితంలో ఏది సంపాదించినా మనకు మన కుటుంబాలకు దారదత్తం అవుతుందే తప్ప మేధస్సు అనేది భావి తరాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి నాటి సమాజంలో జరుగుతున్న కుల విజాత్యత పోరాటంలో ఎంతో మంది మన అమరులు తన ప్రాణాలను త్యాగం చేసినటువంటి చరిత్ర మా తెలంగాణ చరిత్ర. ఈ చరిత్రలో భాగస్వాములై వాళ్ళ యొక్క త్యాగాలపై నేర్చుకున్నటువంటి భవిష్యత్తులో అతిపెద్ద భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసినటువంటి ఒక ప్రాంతీయ పోరాటమే కాకుండా ఇలా జాతీయ పోరాటం చేయాలనే ఆలోచనకు వచ్చినటువంటి మా కామ్రేడ్ సిద్ధన్న గిట మరొకసారి నా యొక్క నమస్సుమాంజలి. అయ్యా, ఈరోజు పల్లెలో జరుగుతున్నటువంటి ఈ ఆధిపత్య దాడులే కావచ్చు, ఈ ఆధిపత్య